ధ్యానంలో మొదటి పార్ట్ ఇదన్నమాట, రిలాక్సేషన్. తర్వాత కొంచెం అవేర్నెస్ వస్తుంది మనకు. ఒక్కోసారి ధ్యానంలో కూర్చున్నప్పుడు తలకాయ కొంచెం రిలాక్స్ అవడము అలా అవడము ఉంటుంది స్టార్టింగ్లో కొంతసేపు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆటోమేటిక్గా తలను బ్యాక్ కూడా ఆనుకోకుండా కూర్చోవడం స్టార్ట్ అవుతుంది అన్నమాట.
హ్మ్.
ఓకే, అలా అంటే కొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత ఇంకా వెనకాలకు ఆనుకుని కూర్చొని రిలాక్స్గా ధ్యానం చేసే అవసరం ఉండదు అన్నమాట.
అవసరం ఉండదు.
ధ్యానంలో చక్కగా ఇలా స్ట్రైట్గా కూర్చుని కూడా అది కొన్ని సంవత్సరాల తర్వాత అది వచ్చింది నాకు కూడా.
హ్మ్.
స్టార్టింగ్లో అలా కుర్చీలో కూర్చుని నిద్రపోయేవాడిని.
అంటే ఎంత కాలానికి వచ్చింది మీకు అలా?
నాకు అలా రావడానికి ఒక సిక్స్ ఇయర్స్ పట్టిందండి.
ఇయర్స్, సిక్స్ ఇయర్స్.
సిక్స్ ఇయర్స్ తర్వాత నేను ఇంకా కంప్లీట్గా నైట్ అల్లా కింద కూర్చుని బాస్ పెట్టేసుకుని కూర్చుని కంప్లీట్గా రిలాక్స్గా కూర్చుని తల కూడా స్ట్రైట్గా పెట్టుకుని కూర్చుని తల కూడా స్ట్రైట్గా, అంటే ఫస్ట్లో అంటే ఇలా ఇలా కొంచెం రిలాక్స్గా అలా ఉండేది.
హ్మ్. హ్మ్.
సరే కంప్లీట్ తల కూడా స్ట్రైట్గా పెట్టుకుని కంప్లీట్ రిలాక్సేషన్. మళ్ళీ కంప్లీట్ బాడీ ఎంత రిలాక్స్ అవుతుందంటే మామూలు వాళ్ళు నిద్రపోతే ఎంత రిలాక్స్ అవుతాం అంతకన్నా ఎక్కువ రిలాక్స్ అవుతాం అన్నమాట.
హ్మ్.